ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలోని పబ్బాపురంలో జరగనున్న మహానాడు సభావేదిక ప్రాంగణం ఏర్పాట్లను జోన్-5 కోఆర్డినేటర్ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పరిశీలించారు. ఈ మహానాడును ఎంతో ప్రతిష్టాత్మకంగా కడపలో నిర్వహించడం జరుగుతుందని, ఏర్పాట్లలో ఎక్కడా ఎలాంటి లోపాలు ఉండకూడదని ఈ సందర్భంగా ఆయన సూచించారు. రవిచంద్రతో పాటు కడప జిల్లా పార్టీ అధ్యక్షులు Srinivasulu Reddy, CM programme committee coordinator Pendurthi Venkatesh, zone 4 coordinator Bhumireddy Ramgopal Reddy, zone 3 coordinator Manthena Satyanarayanaraju, Kadapa MLA Madhavireddy, Maddipatla Suryaprakash తదితరులు ఉన్నారు. వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.